ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో పాల్గుణ మాసం విశిష్టత ఏమిటి, ఈ మాసంలో ఏ దైవాన్ని ఆరాధించాలి అనే విషయాల గురించి తెలుసుకుందాము. పాల్గొన శుద్ధ పాడ్యమి నుంచి 12 రోజులు పయోవ్రతం ఆచరించి విష్ణుదేవునికి క్షీరాన్నం నివేదిస్తే అభిష్టం సిద్ధి కలుగుతుందని భాగవత పురాణం వివరిస్తుంది. పాల్గొన మాసం అంటే చివరి నెల. 12 నెలలలో చివరిదైన ఈ మాసాన్ని ఆనందము, సంతోషానికి మార్గంగా భావిస్తారు. ఈ మాసము ప్రతి సంవత్సరము శీతాకాలం చివరిలో వచ్చి వేసవి కాలానికి స్వాగతం పలుకుతుంది. అయితే పాల్గొన మాసం అంటే మాత్రం త్రిమూర్తులలో ఒకరైన శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమని పండితులు చెప్తున్నారు. అదితి పయోవ్రతం ఆచరించి వామనుని పుత్రుడిగా పొందింది. పాల్గొనంలో గోదానము, ధనదానము, వస్త్రదానము గోవిందునికి ప్రీతి కలిగిస్తాయని శాస్త్రవచనము. చైత్రాది మాసాల్లో క్రమంలో చిట్ట చివరిది పాల్గొనం. ఇంతకుముందు 11 నెలల్లో చేసిన దేవతా పూజలు, వ్రతాలు ఈ చివరి మాసంలో ఒక్కోసారి కనిపించడం విశేషం. సర్వదేవతావ్రత సమాహారంగా, సర్వవ్రత సింహావలోకనంగా ఇది కనిపిస్తుంది. వసంత పంచమి నుంచి పాల్గొన పూర్ణిమ వరకు ప్రకృతి రోజుకో రంగును సంతరించుకుంటుంది. చిలకలు వాలిన జామ చెట్టులా ఉండే ప్రకృతి పంచవర్ణల రామచిలకలా కనువిందు చేస్తుంది. చలి పూర్తిగా తగ్గదు. నులువెచ్చదనము ప్రాణానికి హాయి కలిగిస్తుంది. పాల్గొన బహుళ పాడ్యమి నాడే రావణుడితో యుద్ధానికి వానర సైన్యాన్ని వెంటబెట్టుకొని శ్రీరాముడు లంకకు వెళ్ళాడు. పాల్గొన బహుళ ఏకాదశి నాడు రావణ కుమారుడు ఇంద్రజిత్తు లక్ష్మణుడు మధ్య ప్రారంభమైన సమరము త్రయోదశి దాకా కొనసాగింది. రావణ బ్రహ్మను శ్రీరాముడు అమావాస్య రోజు వధించాడు. అంతేకాదు, కురు పాండవుల్లో కొందరు పాల్గొన మాసంలో జన్మించినట్లు చెప్తారు. హరిహరసుతుడు అయ్యప్ప స్వామి పాలకడలి నుంచి లక్ష్మీదేవి ఇదే మాసంలో జన్మించారు. ఇక మహాత్ములైన శ్రీకృష్ణ చైతన్యులు, రామకృష్ణ పరమహంస, స్వామి దయానంద సరస్వతులు జననం కూడా ఈ మాసంలోనే జరిగింది. అర్జునుడి జన్మ నక్షత్రం కూడా ఇదే కాబట్టి పాల్గొన అనే పేరుంది. పాల్గొన బహుళ అష్టమి నాడు ధర్మరాజు, పాల్గొన శుద్ధ త్రయోదశి రోజున భీముడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు జన్మించినట్లు పురాణాలు చెప్తున్నాయి. శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైన మాసాల్లో పాల్గొనం ఒకటి. పూర్ణిమ తిథిలో చంద్రుడు పూర్వ పాల్గొని లేదా ఉత్తర పాల్గొని నక్షత్ర సమీపంలో సంచరించే ఈ మాసాన్ని పాల్గొనంగా పరిగణిస్తారు. గోవింద వ్రతాలను విరివిరిగా చేస్తుంటారు. విష్ణు పూజకు పయోవ్రతము విశిష్టమైంది. దీన్ని శుద్ధ పాడ్యమి నాడు ప్రారంభించి 12 రోజుల పాటు కొనసాగిస్తారు. సమీపంలో నదుల్లో స్నానం ఆచరించి సూర్యుడికి అర్ఘమిచ్చి విష్ణువును షోడశోపచారాలతో పూజించి పాలను నైవేద్యంగా సమర్పించడం సాంప్రదాయం. పయస్సు అంటే పాలు. అదితి ఈ వ్రతము ఫలితం వల్లే వామనుడు జన్మించాడట.
లక్ష్మీనారాయణులు పార్వతీ పరమేశ్వరుల్ని శుద్ధ తదియ నాడు పూజించి నైవేద్యం సమర్పిస్తారు. ఈ మాసంలో 2 రోజులు వినాయకుని ఆరాధిస్తారు. కాశీ ద్రాక్షారామంలో వెలసిన దుండి గణపతికి సంబంధించిన పూజ ఇది. శుక్లపాడ్యమి చతుర్దశి నాడు అవిఘ్న పుత్ర గణపతి వ్రతాలను ఆచరిస్తారు. శుద్ధ ద్వాదశి పయోవ్రతానికి చివరి రోజు. ఈ రోజున నరసింహస్వామిని పూజిస్తారు. దివ్యౌషధంగా భావించే ఉసిరిని శుద్ధ ఏకాదశి నాడు పూజించి ఆ చెట్టు వద్దన అమలక ఏకాదశి వ్రతం నిర్వహిస్తారు. దీన్ని అమృత ఏకాదశిగా కూడా పరిగణిస్తారు. మదురైలోని మీనాక్షి సుందరేశ్వరుల కళ్యాణం రోజు ఇది. అందుకే శివ పూజ చేస్తారు. ఈ నెలలో విష్ణు పూజకు ప్రాధాన్యత ఉంటుంది. పాల్గొన మాసంలో అతి ముఖ్యమైనది వసంతోత్సవం. ఇది కాముని పండుగ. హోళికా పూర్ణిమ కామదహనం పేరుతో ప్రఖ్యాతి చెందింది. శుద్ధ త్రయోదశి కాముని పండుగగా ప్రసిద్ధి చెందింది. ఈ పర్వదినాన శివుడు, మన్మధుడు, కృష్ణుడు, లక్ష్మీదేవి పూజలు అందుకుంటారు.